ఇగోండి, ఇవన్నీ కూడా పురాతనమైన వస్తువులు. ఇగోండి, ఇవైతే బావి గిలకలు, 2 తాళ్ళు ఉండేవి. ఇదిగోండి గంట, ఇదేమో ఇసర్రాయి. ఇవన్నీ పాత బాణలు, కుండలు. అప్పట్లో ఇక్కడ సేవ చేసిన వాళ్ళు మేబీ వీటిని ఉంచినట్టున్నారు. ఇదిగోండి, ఇది ఎంత చిన్న తలుపు చూడండి. అప్పట్లో ఎన్నో వేల సంవత్సరాలు అయి ఉంటుంది అది. ఎందుకంటే ఈ చర్చి స్టార్ట్ చేసే దగ్గర దగ్గర 1980 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. సో ఇవన్నీ కూడా పాతవి. ఇదిగోండి, అట్లాగే అప్పట్లో లాందర్లు, కిరోసిన్ పోసి వెలిగించుకునేవాళ్ళు. అట్లాగే ఫస్ట్ స్టార్టింగ్లో సెల్ ఫోన్ల ల్యాండ్ లైన్లు, అది టైపింగ్ మిషను, ఇదేదో వైర్ సెట్ అనుకుంటా. ఇవన్నీ ఇంకా పాత సంబంధించినవి. ఇవి మాత్రం అచ్చులు పోసుకునేవి. పాత పురాతనమైన చైరు. అట్లాగే ఇవ్వండి, ఇవన్నీ కూడా తోమా గారు నిర్మించినప్పటి మందిరాన్ని పురాతనమైన వస్తువులు. ఈ డోర్లు కానీ ఇవి కానీ అసలు చాలా అద్భుతం అండి. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన, ఇదిగో 1259లోనంట దీన్ని తయారు చేసింది. అంటే ఇప్పటికి దగ్గర దగ్గర 800 సంవత్సరాలు అవుతుంది. ఇంకా అట్లాగే వంగి వెళ్ళాలి మనం ఇక్కడ, ఎందుకంటే తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ప్రభువు ముందు ప్రతి మోకాలు వంగాలి, అందుకనే ప్రతి తల కూడా వంగాలి, అందుకనే ఇది వంగి వెళ్ళాలి. ఇగోండి, ఇవన్నీ రకరకాల బైబిల్స్. 1902, 1853, 1625. 1625లోనే అసలు ఇది ఏం భాష మరి, ఆ భాషలో కూడా Bible ని రాశారు. చాలా అద్భుతం అండి. మీరంతా కూడా దయచేసి మీ పిల్లల్ని తీసుకొచ్చి ఇదంతా చూపించాలి. ఇగోండి, తాటాకుల్లో కొబ్బరాకుల్లో కట్టిపెట్టారు రకరకాల భాషల బైబిల్స్ ఇవి. ఇదిగోండి, పెద్ద పెద్ద ఆకుల్లో కూడా కట్టిపెట్టారండి. చాలా అద్భుతం. బాగా చూడటానికి వీలుగా అవన్నీ లైట్స్ వేసి పెట్టారు. ఇగోండి, ఇవన్నీ గంగాళాలు అనుకుంటా. అబ్బో, మంచి ఒరిజినల్ ఇత్తడి ఇలా ఉన్నాయి అవి. సో ఇదిగోండి, ఇవన్నీ కూడా రకరకాల భాషల పుస్తకాలు, వాక్యాలు అప్పట్లో అలా దాచిపెట్టుకున్నారు. సో తలుపులు కూడా చాలా పాతవి. అబ్బా, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఇవన్నీ కూడా పురాతన వస్తువులు. ఆ చైన్లు అప్పట్లో అవన్నీ పాతవి. ఇవి విసర్రాళ్ళు.